ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటంటే, నువ్వు చేస్తున్న పొరపాటు ఇదే, ఒంటరిగా కూర్చొని విను, నేను చెప్పేది నీకోసం మాత్రమే. నువ్వు ఇది విన్న వెంటనే ఇన్ని రోజులు చేసిన తప్పేమిటో తెలుసుకుంటావు అని చెప్పి బాబాగారు స్వయంగా చెప్తున్నారండి. బాబాగారి సందేశంలోకి వెళ్లే ముందు ఒక్కసారి గురువుగారి గురించి వినండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడుతుంది. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం సమస్యలు, పిల్లలు పెద్దల మాట వినకపోవడం, స్త్రీ పురుషులు ఎటువంటి సమస్యలకైనా వంద శాతం పరిష్కారం చెప్పబడుతుంది. మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. గురువుగారి phone number eight triple three eight double five one six one. కేవలం ఫోన్ ద్వారానే మీరు ఎంత దూరంలో ఉన్నా సరే మీ సమస్యకి పరిష్కారం చెప్పబడుతుంది. బాబా గారి సందేశం అర్థం అవడం కోసం ఒక చిన్న కథ వినండి. ఒక ఊరిలో వెంకన్న అనే ఒక అబ్బాయి ఉండేవాడు. అయితే ఆ అబ్బాయికి చదువు సరిగ్గా అవ్వలేదు. దాంతో తల్లిదండ్రులు మాటికి తిడుతూ ఉండేవారు. చదువుకోకపోతే మాలాగే చిన్న చిన్న పనులు వ్యవసాయం చేసుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. వ్యవసాయం చేయడం ఏమీ తక్కువ పనేమీ కాదు, కానీ వేరే వాళ్ళ దగ్గర కూలికి వెళ్ళడము అంటే అది నీకు చిన్నతనంగానే ఉంటుంది. కాబట్టి ఇలా చిన్న చిన్న పనులు చేసుకోవడం ఆపేసి చదువు మీద దృష్టి పెట్టమని ఎంతగానో చెప్పేవారు. కానీ ఎప్పుడూ కూడా వెంకన్న తల్లిదండ్రుల మాటల్ని చెవికెక్కించుకోలేదు. చదువుకునేది ఎందుకు, డబ్బు సంపాదించడం కోసమే కదా, నాకు ఈ పనులు చేయడం వల్ల వచ్చే డబ్బులు సరిపోతాయి, ఇవన్నీ కూడా అనవసరమైన విషయాలు, నేను చదువుకోను అని చెప్పి మొండి పట్టు పట్టుకొని కూర్చునే ఉండేవాడు. అంతేకాదు, మిగతా పిల్లలతో కలిసి చేరి అల్లరి చిల్లరగా తిరిగేవాడు. ఒకరోజు పనికి వెళ్తే నాలుగు రోజులు ఇంట్లో పడుకొని ఉండేవాడు. స్నేహితులతో తిరగడానికి వెళ్తూ ఉండేవాడు. దీంతో తల్లిదండ్రులు కూడా చెప్పి చెప్పి అలసిపోయి ఇక కొడుకుని వదిలేశారు. ఏదైతే అది అవుతుంది, ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పి వదిలేశారు. తల్లిదండ్రులకి వయసు అయిపోవడము, వాళ్ళకి పెద్దగా ఆస్తిపాస్తులేమీ లేకపోవడం వల్ల పూట గడవడమే కష్టమైపోయింది. ఇంతకుముందు తల్లిదండ్రి ఇద్దరు పొద్దునుండి రాత్రి వరకు కష్టపడితే మూడు పూటలా భోజనం ఉండేది. ఇప్పుడు తల్లిదండ్రులకి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల ఇంట్లోనే ఉంటున్నారు. దాంతో ఒక పూట భోజనం కూడా కష్టమైపోయింది. ఇక తల్లి కొడుకుని పిలిచి ఇలా చెప్తుంది, మా ఇద్దరికి ఓపికన్నంత వరకు కష్టం చేశాము, ఇక మా ఇద్దరిని పోషించవలసిన బాధ్యత నీదే, వెళ్ళి ఏదైనా పని చేసి సాయంత్రానికి కావాల్సిన సరుకులు తీసుకుని రమ్మని చెప్పి పంపించింది. బయటికి వచ్చిన తర్వాత ఎండ బాగా ఎక్కువగా ఉంది. ఒక రోజంతా కూడా ఎలాగో తిండి కావాలి కదా, భోజనానికి కావాల్సిందైనా తీసుకుని వెళ్ళాలి కాబట్టి తప్పకుండా పని చేయాలి అని చెప్పి ఆ రోజంతా పని చేస్తాడు. కానీ సాయంత్రానికి ఒంట్లో ఉన్న ఓపికంతా నశించిపోయి చాలా నీరసించిపోతాడు.
మరునాడు ఆ రోజు తెచ్చిన సరుకులకి ఆ రోజుకే అయిపోయాయని తల్లి చెప్తుంది. ఈ రోజు కూడా నువ్వు పనికి వెళ్ళి తీసుకువస్తేనే రాత్రికి మనం ముగ్గురం కలిసి భోజనం చేయగలుగుతాం, లేదంటే రాత్రికి తినడానికి గింజ కూడా లేదు ఇంట్లో అని చెప్పి తల్లి చెప్తే ఏమీ చేయలేక మళ్ళీ వెళ్తాడు. అలా రోజు వెళ్ళాల్సి రావడం, రోజు చాలా అలసిపోతూ ఉండడంతో వెంకన్నకి బాగా చిరాకు వస్తుంది. తల్లిదండ్రి చెప్పినట్టుగా అప్పుడు చదువుకొని ఉంటే నా స్నేహితులు చేసుకుంటున్నట్టుగా ఏ వ్యాపారమో లేదా ఏదైనా ఉద్యోగమో చేసుకునేవాడిని. ఇప్పుడు ఇలాంటి చిన్న కూలి పనికి వెళ్ళాల్సి వస్తుంది. ఆ కూలి పనికి పొద్దున్నుండి సాయంత్రం వరకు ఒళ్ళు వంచి పని చేస్తే వచ్చేది ఒక ఐదు రూపాయలు లేదా పది రూపాయలు. అదే నా స్నేహితులు చదువుకొని వాళ్ళు చక్కగా పట్నంలో ఉద్యోగం చేస్తున్నారు, నెలకి వేలకు వేలు సంపాదిస్తున్నారు. ఆస్తిపాస్తులు ఉన్న వాళ్ళు వ్యాపారం పెట్టుకుని వాళ్ళు కూడా బాగానే రాణిస్తున్నారు. అప్పుడు అందరూ నాతో పాటు తిరిగిన వాళ్ళే, కానీ ఈరోజు అందరూ నాకు మొహం చాటేశారు అని చెప్పి బాధపడుతూ ఉంటాడు. ఏ వయసులో చేయాల్సిన పని ఆ వయసులో చేయాలి అంటారు, కానీ ఆ వయసులో నేను తల్లిదండ్రుల మాట ఎప్పుడూ కూడా నేను వినలేదు. ఆ రోజు వాళ్ళ మాట విని ఉంటే ఈరోజు నా భవిష్యత్తు బాగుండేది అని చెప్పి ఆ తర్వాత అలా నడుచుకుంటూ ఇంటికి బయలుదేరతాడు. దారిలో ఒక చెట్టు కింద స్వామీజీ కనిపిస్తారు. ఆ స్వామీజీ దగ్గరికి వెళ్ళి, ఈ జీవితం నాకు చాలా భారంగా ఉంది స్వామి, నా వల్ల కావడం లేదు, నాకు ఏదైనా ముక్తి దొరుకుతుందేమో మీరు దారి చూపండి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు దివ్య దృష్టితో వెంకన్న జీవితాన్ని మొత్తం చూసిన స్వామీజీ ఇలా అంటారు, ఆ ఉప్పు ఉంది కదా, ఆ కల్లుప్పు తీసుకొని ఈ గ్లాసులో వెయ్యి అని చెప్పి అంటారు వెంకన్నతో. వెంకన్న ఉప్పును తీసుకుని గ్లాసులో వేయమంటున్నారు ఏంటి, అయినా సరే గురువుగారు చెప్పారు కదా అలాగే చేద్దాము అని చెప్పి అలాగే ఒక పిడికెడు రాళ్ళ ఉప్పును తీసుకుని పక్కనే ఉన్న గ్లాసులో వేస్తాడు. వేసిన తర్వాత అది మొత్తం కరిగిపోతుంది. ఆ కరిగిన నీటిని తాగమని చెప్తారు స్వామీజీ. ఏంటి అంత ఉప్పు వేసిన నీళ్ళని తాగగలమా అసలు, అయినా ఎందుకు చెప్తున్నారో ఏంటో, నాకు మంచి జరుగుతుందేమో అన్న ఆశతో ఆ గ్లాస్ తీసుకొని ఆ నీటిని తాగుతాడు. కానీ ఒక్క కుక్క తాగి మిగతాదంతా కూడా పక్కన ఉమ్మివేస్తాడు. నా వల్ల కాదు స్వామి, ఇంత ఉప్పుని నేను భరించలేను, ఇలాంటి నీటిని నేను తాగలేను అంటాడు. సరే అయితే నాతో పాటుగా మరొక గుప్పెడు ఉప్పుని తీసుకొని నాతో పాటు రమ్మని చెప్తాడు స్వామీజీ. అలాగే అని చెప్పి స్వామీజీని అనుకరిస్తూ వెళ్తాడు. కొద్ది దూరం వెళ్ళాక మంచినీటి చెరువులో ఆ ఉప్పుని కలపమని అంటాడు. అలాగే కలుపుతాడు వెంకన్న. కలిపేసిన తర్వాత ఇప్పుడు ఆ నీటిని తాగమని చెప్తాడు. వెంకన్న క్షణం కూడా ఆలోచించకుండా నీటిని తీసుకుని తాగుతాడు. ఎలా ఉన్నాయి నీరు, ఉప్పు కలిపావు కదా అని అడుగుతాడు స్వామీజీ. ఇది తియ్యని చెరువు కదా, తియ్యని నీరు ఉండే చెరువు కాబట్టి నీరు తియ్యగానే ఉంది, అయినా అందులో గుప్పెడు ఉప్పు కలిపితే ఇంత తియ్యటి నీరేమన్నా చేదవుతుందా చెప్పండి అని చెప్పి అడుగుతాడు. నీ జీవితం కూడా అంతే నాయనా, నువ్వు మొత్తము నీ ప్రవర్తన వల్ల నువ్వు వయసులో ఉన్నప్పుడు చదువుకోవాల్సిన సమయంలో నీ తల్లిదండ్రుల మాటల్ని లెక్క చేయకపోవడం వల్ల నీ అంతట నువ్వే నీ జీవితాన్ని భారంగా మార్చుకున్నావు. కానీ ఇప్పుడు కూడా అదే తప్పు చేస్తున్నావు. ఇప్పుడైనా సరే నువ్వు కష్టపడుతున్నావు, కానీ ఆ కష్టపడిన సొమ్ముని ఎలా దాచుకోవాలి, ఎలా నువ్వు ఎదగాలి జీవితంలో అనేది ఆలోచించకుండా ఆ రోజు మాట వినకపోవడం వల్లే ఈరోజు నేను ఇలా ఉన్నాను, లేకపోతే నా భవిష్యత్తు వేరేలా ఉండేది అని చెప్పి ఆలోచిస్తూ ప్రస్తుతాన్ని కూడా నువ్వు అశ్రద్ధ చేస్తున్నావు. అలా కాకుండా ఇప్పుడు కష్టపడుతున్న దాన్ని నువ్వు సవ్యమైన దిశలో అనుకరిస్తూ నీతిగా నిజాయితీగా నీ కష్టాన్ని మాత్రమే నమ్ముకుని బ్రతుకుతున్నావు. ఆ ప్రతిఫలం నీకు ఎప్పుడూ అండగా ఉంటుంది. కానీ నువ్వు కష్టపడిన దానిని నువ్వు ఎలా జమ చేసుకోవాలి అనేది నేను ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాను విను. ఒక ఇద్దరు స్నేహితులు దారిలో నడుస్తూ ఉండగా వాళ్ళకి ఒక ఇరవై వేల డబ్బులు దొరికాయి. అయితే ఇద్దరు స్నేహితులు ఎవరివో వారికి ఇచ్చేద్దామని చెప్పి చాలాసేపు వెతుకుతారు. ముందు వెళ్ళే వాళ్ళని, వెనక వచ్చే వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా ఆ సంచి ఎవరిదని అడుగుతారు. ప్రతి ఒక్కరు కూడా తమది కాదు అంటారు. ఇక చేసేదేం లేక సాయంత్రానికి ఆ ఇద్దరు స్నేహితులు చెరొక పదివేలని పంచుకుంటారు. అయితే మొదటి స్నేహితుడు తనకున్న ఆరు వేల డబ్బుని అప్పు తీర్చేసి మిగతా నాలుగు వేలు తీసుకెళ్లి అలమారాలో దాచుకున్నాడు. రెండవ స్నేహితుడు ఆ పదివేలతో బంగారాన్ని కొని అలమారాలో దాచుకున్నాడు. ఒక నాలుగు సంవత్సరాలు పోయిన తర్వాత మొదటి స్నేహితుడు అలమారాన్ని తెరిచి చూస్తే ఆ నాలుగు వేలు అలాగే ఉన్నాయి. రెండవ స్నేహితుడు అలమారాన్ని తెరిచి చూస్తే అతను పదివేలు పెట్టి కొన్న బంగారం ఈరోజు యాభై వేలు అయ్యింది. అంటే దీని ద్వారా అర్థమైంది ఏంటి? నువ్వు సంపాదిస్తున్నావు నిజమే, కానీ ఆ సంపాదనని నువ్వు ఎలా పెంపొందించుకోవాలి అనేది నీ తెలివితేటల మీదే ఆధారపడి ఉంటుంది. అరే అప్పుడు తప్పు చేశాను, ఈరోజు అనుభవిస్తున్నాను అని చెప్పి అప్పటి రోజుల్ని భారం చేసుకున్నావు, ఇప్పటి రోజుని కూడా నువ్వు భారం చేసుకుంటున్నావు. నీ దాకా వచ్చిన అదృష్టాన్ని నువ్వే కాలదన్నుకుంటున్నావు. ఏదైనా సరే నీవు ఒక రూపాయి సంపాదిస్తే అందులో ఒక ముప్పై శాతం అన్నా తీసి పక్కన పెట్టు. ఆ డెబ్బై శాతంతోనే నీ కనీస అవసరాల్ని తీర్చుకో, మిగతా అన్ని పనులను కూడా అందులోనే సర్ది పెట్టుకో. ఆ తర్వాత ఆ ముప్పై రోజు కలిపిన ఆ ముప్పై శాతం నీకు నెల తిరిగేసరికి మరొక పది రోజులు గడవడానికి సహాయపడుతుంది. లేదంటే దానితో నువ్వు ఏదైనా వ్యాపారం చేయడానికి అవసరమవుతుంది. నువ్వు వ్యవసాయ భూమి కొనుక్కోవాలన్నా కూడా, లేదా వ్యవసాయానికి కావాల్సిన సరుకులు విత్తనాలు కొనుక్కోవాలన్నా కూడా ఉపయోగపడుతుంది. అలా ఆలోచించకుండా ఈ రోజు కోసం ఈ రోజు కూలికి వెళ్తున్నాను, ఈ రోజు డబ్బులు అయిపోయాయి అని ఈ ఇప్పుడు కూడా నీ భవిష్యత్తుని నువ్వు పాడు చేసుకుంటున్నావు. నీ తల్లి ఎంతో తెలివైనది. నువ్వు తెచ్చిన దాంట్లో రోజు కొంచెం పక్కన పెట్టి చాలా పొదుపు చేస్తుంది. కానీ ఇప్పటికైనా సరే నువ్వు జీవితంలో ఎలా బాగుపడాలి అనేది ఆలోచించాలనేది ఆ తల్లి ఆశ. నీ తల్లి కోరికని నెరవేరుస్తావు కదా నాయనా అని చెప్పి ఆశీర్వదించి పంపిస్తాడు వెంకన్నని. ఈ కథ ద్వారా బాబాగారు మనకి చెప్పాలి అనుకుంటుంది ఏంటంటే, మనం గతంలో చేసిన పొరపాట్ల నుంచి నేర్చుకొని ముందుకు వెళ్ళాలి తప్పితే ఆ పొరపాటు వల్లే ఈరోజు ఇలా ఉన్నాను అని చెప్పి బాధపడుతూ కూర్చోవద్దు. దానివల్ల మనకి రావాల్సిన అదృష్టం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. అలా చేయడం వల్ల ఇప్పుడు మనం ప్రస్తుతాన్ని నాశనం చేసుకోవడమే కాకుండా భవిష్యత్తుని కూడా నాశనం చేసిన వారిమి అవుతాము.
గడిచిపోయిన క్షణాన్ని కూడా తిరిగి మనం మార్చలేము, అలాగే తిరిగి తీసుకురాలేము. కానీ ప్రస్తుతాన్ని మనం చక్కగా ఉపయోగించుకుంటే మన భవిష్యత్తు అనేది మనం ఊహించిన దానికన్నా కూడా అందంగా ఉంటుంది. మనం అనుకున్న విజయానికన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న విజయాన్ని మనం అందుకోగలుగుతాం. కానీ ఎప్పుడూ కూడా ఎదుటి వారిని మోసం చేయాలని కలలో కూడా అనుకోవద్దు. నీతిగా, నిజాయితీగా మీ కష్టాన్ని, మీ తెలివితేటల్ని, మీ సమయస్ఫూర్తిని, మీ ఆలోచనల్ని మాత్రమే నమ్మి మీరు ముందడుగు వేయండి. వేరొకరిని నమ్మి మీరు ముందడుగు వేయొద్దు. ఎప్పుడూ కూడా ఎదుటివారు మీ నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మీరు వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మిమ్మల్ని మోసం చేసే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి మిమ్మల్ని మీరు నమ్ముకోండి, మిమ్మల్ని మీరు నమ్మండి. మిమ్మల్ని మీరు నమ్మి ముందడుగు వేస్తేనే మీరు అనుకున్న స్థాయిని మీరు అందుకోగలుగుతారు. అత్యున్నతమైన స్థాయిలో మీరుంటారు. మీరు ఒక్కసారి విజయాన్ని అందుకుంటే అందరూ మీ చుట్టూ ఈగల్లా మోగుతారు. కానీ ఎవరు మీకు కష్టకాలంలో సహాయం చేశారు, ఎవరు మిమ్మల్ని నీచంగా చూశారు అనేది గుర్తుపెట్టుకొని వారితో అలాగే ప్రవర్తించాల్సి ఉంటుంది. అంటే నీచంగా చూసిన వారిని తిట్టమని, నీచంగా చూడమని కాదు, వారిని దూరంగా పెట్టమని. ఒక్కసారి మన జీవితంలోకి తిరిగి వారిని ఆహ్వానిస్తే మళ్ళీ మన చేతులారా మనం మన దురదృష్టాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. కానీ సహాయం చేసిన చేతిని ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. జన్మ జన్మల రుణానుబంధం అది. మనకి తోచినంతగా, వీలైనంతగా మనం ఆ రుణాన్ని తీర్చుకోవడానికి ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ ఉండాలి, పాటుపడుతూ ఉండాలి. కానీ ఎప్పుడూ కూడా అవసరమైన వారికి సహాయం చేయడంలో వెనకంజ వేయకూడదు. కానీ ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన వారిని తిరిగి నమ్మడానికి చాలా ఆలోచించండి. వారిని మీ దగ్గరికి అస్సలు రానివ్వకండి. రానివ్వడం వల్ల మళ్ళీ దురదృష్టం మన దాకా వచ్చి చేరుతుంది. అలా కాకుండా ఎప్పుడూ మన చుట్టూ పాజిటివ్ ఎనర్జీ ఇచ్చేవారినే పెట్టుకుంటే మనకి కూడా జీవితంలో అంతా మంచి జరుగుతుంది. మన వల్ల వారికి కూడా మంచి జరుగుతుంది. ఎప్పుడూ కూడా మన దాకా వచ్చిన రూపాయి మన దగ్గర నిలవట్లేదు అంటే మనం ఎక్కడో ఒక దగ్గర పొరపాటు చేస్తున్నామని గ్రహించండి. ఆ తప్పుని సరిదిద్దుకొని ముందడుగు వేస్తే మనకి జీవితంలో ఎలాంటి ఒడిదొడుకులు ఉండవు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగిన అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాకుండా ఓం సాయిరామ్ అని కూడా కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.